హాయ్ అండి, ఈరోజు వీడియోలో మీ ముందుకు ఒక మంచి పామాయిల్ తోటనైతే తీసుకురావడం జరిగింది. ఈ పామాయిల్ తోట వచ్చేసరికి మొత్తం 10.5 ఎకరాలండి. కంప్లీట్గా రెడ్ సాయిల్ అనమాట. 4 పలకలు సమానంగా ఉంటుందండి. ఈ బిట్టు చుట్టూ కూడాను కంప్లీట్గా ఫెన్సింగ్ అయితే ఉంది. ఈ పామాయిల్ తోట వయసు సుమారుగా 3 సంవత్సరాలండి. కంప్లీట్గా డ్రిప్ సిస్టమ్ అనమాట. దీంట్లో వచ్చేసరికి మొత్తం 4 బోర్లు అయితే ఉన్నాయండి. ఒక్కొక్క బోర్ నుంచి 2 అంగుళాల వాటర్ అయితే వస్తాయి. ఈ బిట్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ డిస్టిక్ నియర్ మైలవరం అండి. మైలవరం నుంచి సుమారుగా ఒక 18 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంటుంది. తిరువూరు నుంచి విజయవాడ వెళ్ళేటువంటి నేషనల్ హైవే NH 30 నుంచి సుమారుగా 1.5 కిలోమీటర్ల లోపు మనకు మట్టి రోడ్డు అయితే ఉంటుందండి. ఎనీ టైం కార్ అయితే వెళ్ళిపోతుంది ఆ రోడ్డుకి. మొత్తం మీద 1.5 కిలోమీటర్ల లోపే ఉంటుందండి అది కూడా హైవే నుంచి. బిట్ అయితే చాలా బాగుంది. వీళ్ళు చెప్తున్న కాస్ట్ వచ్చేసరికి ఎకరం 28 లక్షలు చెప్పారండి. స్మాల్ నెగోషియేషన్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసరికి ఒక బోర్ అండి. ఇలాంటివి ఇంకా 3 బోర్లు ఉన్నాయి. మొత్తం 4 బోర్లు అండి. ఫుల్ వీడియో కావాలనుకుంటే మన ఛానల్లో ఈ బిట్టుకు సంబంధించిన ఫుల్ వీడియో ఉంటుందండి. దాంట్లో క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అనేది మొత్తం ఉంటుంది. కావాల్సిన వారు ఆ వీడియోని చూడగలరు. ఓకే అండి, thank you to all.